తిరుపతిలో ప్రైవేటు బస్సులను ఆర్టీఏ అధికారులు తనిఖీలు చేశారు. సరైన ధృవపత్రాలు లేని బస్సులకు జరిమానాలు విధించారు. కర్నూలులో ప్రైవేటు బస్సు దగ్ధమైన ఘటన నేపథ్యంలో తిరుపతిలో శనివారం సాయంత్రం ఆర్టీఏ అధికారులు ప్రైవేటు వాహనాల విస్తృత తనిఖీ నిర్వహించారు. ఈ తనిఖీల్లో వాహనాల ఫిట్నెస్ను పరిశీలించారు. సరైన ధృవపత్రాలు లేని వాహనాలకు జరిమానాలు విధించారు.
అందరికీ నమస్కారం. కర్నూలు జిల్లాలో జరిగిన దుర్ఘటన సందర్భంగా అది చాలా విషాదకరమైన, చాలా ప్యాథటిక్ సిచ్యుయేషన్ అది. అటువంటి విపత్కర పరిస్థితులు మళ్ళా ఇంకొకసారి తలెత్తకూడదని చెప్పేసి డిపార్ట్మెంట్ అంతా కూడా ఒక్కసారి మరొకసారి అప్రమత్తమైపోయేసి పోలీస్ శాఖ వారు, రవాణా శాఖ వారు సంయుక్తంగా తనిఖీలు చేపట్టాలని చెప్పేసి ఈ యొక్క తనిఖీలు నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా మా యొక్క రవాణా కమిషనర్ శ్రీ మనీష్ కుమార్ సిన్హా గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ తనిఖీలు నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా ఈ జిల్లాలో మన సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ శ్రీ సుబ్బరాయుడు గారి ఆదేశాల మేరకు పోలీసు వారంతా కూడా సంయుక్తంగా నిర్వహించాలని ఈ తనిఖీలో భాగంగా ముఖ్యంగా మనం అంటే రికార్డ్స్ తనిఖీలు మోటార్ ఇన్స్పెక్టర్ అంతా కూడా చెక్ చేస్తారు. అట్లాగే వాహన కండిషన్ కూడా వాళ్ళు చెక్ చేస్తారు. వీళ్ళంతా కూడా మిగతా ప్యాసింజర్స్ని అలర్ట్ చేసి ప్యాసింజర్స్ కూడా మంచి మంచి సూచనలంతా కూడా ఇవ్వడానికి పోలీస్ సిబ్బంది అలర్ట్ అవుతున్నారు. ఈ చెకింగ్స్ అంటే ఇవాళ ఏదో యాక్సిడెంట్ అయ్యింది చెకింగ్ చేస్తున్నాము అనేది కాదు. ఈ యొక్క చెకింగ్ అనేది నిరంతరం రెగ్యులర్గా జరుగుతూ ఉంది. రాష్ట్రంలో రాష్ట్రంలో రవాణా శాఖ అప్రమత్తంగానే వ్యవహరిస్తూ ఉంది. దానికి కారణం కేవలం మన జిల్లాలో తీసుకుంటే కూడా ఈ ఈ జనవరి ఒకటో తారీఖు నుంచి ఈ రోజు వరకు ఐదు వందల అరవై రెండు కేసులు నమోదు చేసి నలభై మూడు లక్షల రూపాయల అపరాధ రుసుము కూడా వసూలు చేయడం జరిగింది. అపరాధ రుసుము వసూలు చేయటం అనేది ఇక్కడ కాకుండా ప్రతి బండికి కూడా ఒక చిన్న కేసు రాసినా కూడా వాళ్ళంతా కూడా అప్రమత్తంగా ఉంటున్నారనే శైలిలో ఈ యొక్క కేసులు నమోదు చేశాం. వాహనంలో ఫైర్ ఎక్స్టింగ్విషర్ లేని వాహనాలు కూడా పది వాహనాలు కేసు రాయడం జరిగింది. వారికి సీరియస్గా వార్నింగ్ ఇవ్వడం జరిగింది, వారికి నోటీసులు పంపడం జరిగింది. అలాగే ముఖ్యంగా దాదాపుగా డెబ్బై కేసులు ఈ యొక్క గూడ్స్ గూడ్స్ క్యారీ గూడ్స్ తోలుతున్న రవాణా సరుకు తోలుతున్న వాహనాలపైన కేసులు నమోదు చేశారు. ముఖ్యంగా నిన్న జరిగిన యాక్సిడెంట్లో ఆ యొక్క మొబైల్స్ ఏదో క్యారీ చేస్తున్నారనే ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. ఆ మొబైల్ సెట్స్ క్యారీ చేస్తున్నదంతా కూడా దాదాపు ఆ లీథియం అది వెంటనే ఇమ్మీడియట్గా బ్యాటరీ ఇగ్నైట్ అయిపోయేసి ప్రమాదం మరింత ఎక్కువ జరిగిందని చెప్పేసి, కాబట్టి వా ఈ యొక్క ప్రతి వాహనంలో కూడా కాంట్రాక్ట్ క్యారేజీలు కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా గూడ్స్ అలో చేయవద్దని చెప్పేసి మేము మరొక్కసారి కూడా వారిని హెచ్చరిస్తున్నాము. ఈసారి అదేవిధంగా గూడ్స్ గూడ్స్ కనుక తోలితే వాటి మీద చర్యలు తీసుకొనబడతాయి. ఇప్పటికే దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కేసులు నమోదు చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కేసులు నిరంతరం జరుగుతూనే ఉన్నాయి. కానీ ఒక బాధ్యతగా, రవాణా శాఖ బాధ్యతగా ఈ ప్రమాదం జరిగినప్పుడు మనము చెకింగ్ స్టైల్ మార్చాలా అంటే గతంలో ఎంతసేపు రికార్డ్స్ చెక్ చేసామా, ట్యాక్స్ ఉందా లేదా, ఎఫ్సీ ఉందా లేదా అనేది కాకుండా ముఖ్యంగా ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు తర్వాత వచ్చిన వాహనాలకి fire protection system, fire alarming system ఉన్నాయా లేదా, అట్లాగే ఈ యొక్క ప్రతి ఒక్క ఎమర్జెన్సీ డోర్కి మనకి హ్యామర్ ఉందా లేదా, అట్లాగే ప్రతి ప్రతి ఒక్క ఎమర్జెన్సీ డోర్కి హ్యామర్ తీసుకొని తర్వాత చెక్ చేయటము, తర్వాత వచ్చేసి ఫైర్ ఎక్స్టింగ్విషర్ పనిచేస్తుందా లేదా చెక్ చేయాలి. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ చిన్న సమస్య వచ్చింది ఏంటంటే చాలా వరకు వాహనాలు ఇతర రాష్ట్రాల్లో రిజిస్టర్ అవుతున్నాయి. నాగాల్యాండ్, మిజోరాం, డయ్యూ, డామన్, అరుణాచల్ ప్రదేశ్లో ఇటువంటి వాహనాలంతా కూడా అనాథరైజ్డ్ ఆల్టరేషన్స్ ఎక్కువ ఉంటున్నాయి. సో వాటి మీద గతంలో కాన్సన్ట్రేషన్ కంటే ఇప్పుడు కాన్సన్ట్రేషన్ చేయవలసిన అవసరం చాలా వచ్చింది. ఎందుకంటే వాటి యొక్క నామ్స్ను పరిశీలించవలసిన అవసరం ఉంది కాబట్టి ఆర్సీలో సీటింగ్ కెపాసిటీ ఎంత ఉంది, దాని వీల్ బేస్ ఎంత ఉంది, ఆ చాసిస్ నంబర్ కరెక్టా కాదా, ఆ వాహనాన్ని ఆల్టర్ చేశారా, ఎలా చేశారా అనే అంశాల మీద కొత్తగా దృష్టి సారించమని చెప్పేసి ఆ దృక్కోణంలో యొక్క మన ఎన్ఫోర్స్మెంట్ ఉండాలని చెప్పేసి అందరికి కూడా తెలియజేసి ప్రజలకి ప్రజల సురక్షిత ప్రయాణాన్ని వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి ఎటువంటి ప్రమాదాలకు వారు లోను కాకుండా ఉండాలని చెప్పేసి మేము చెప్పేది. ఈ ట్రావెల్స్ యజమానులతో కూడా మీటింగ్ కండక్ట్ చేస్తాం ఒకటి రెండు రోజుల్లో. అందరితో కూడా బస్సు వచ్చినప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సిన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాల్సిందే. మనం ఈరోజు కూడా ఏరోప్లేన్లో ప్రయాణం చేసేటప్పుడు రెగ్యులర్గా ప్రయాణం చేసే ఏరోప్లేన్లో ప్రయాణికులకు కూడా ప్రతి ఒక్కరు కూడా సురక్షితమైన అంశాలను అంటే ఎమర్జెన్సీ డోర్ ఎట్లా ఉంటుంది, ఎటువంటి పరిస్థితుల్లో మనం ప్రమాదం నుంచి విపత్కర పరిస్థితులను తప్పించుకోవచ్చు అనే అంశాల మీద మనకి ఎయిర్పోర్ట్లో పైలట్స్ మన మన ఎయిర్పోర్ట్లో ఎయిర్ హోస్టెస్ ఎలా ట్రైనింగ్ ఇస్తారో తప్పనిసరిగా ప్రతి బస్సులో కూడా విధిగా డ్రైవర్ కానీ తర్వాత కన్సర్న్ మేనేజర్ కానీ అసిస్టెంట్ కానీ కంపల్సరీగా ఒకసారి ఎమర్జెన్సీ డోర్ ఎక్కడుందో తెలియచేయాలి. అట్లాగే కూడా హ్యామర్ ఎక్కడుందో తెలియచేయాలి. తర్వాత వచ్చేసి హైడ్రాలిక్ సిస్టము ద్వారా డోర్ ఓపెన్ కాకుంటే కంపల్సరీ ఎమర్జెన్సీ డోర్ను వాడమని చెప్పేసి వాళ్ళకి మరొకసారి తెలియజేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా ఉండాలని చెప్పేసి, ముఖ్యంగా డ్రైవరు, నేను డ్రంక్ అండ్ డ్రైవింగ్ అంటే మధ్యాహ్నం ఎప్పుడో తాగున్నా కూడా వాళ్ళకి ఆ యొక్క ఇది మొత్తం అలాగే ఉంటుంది. వాళ్ళు ఎవరు కూడా ఇంటి దగ్గర కొంచెం రెస్ట్ తీసుకోమని చెప్తున్నా కానీ రెస్ట్ తీసుకొని ఉండాలి కానీ అంతేగాని మద్యం సేవించి వాహనాలు నడపొద్దని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ ఏ వాహనం కూడా ఈ యొక్క మోటార్ వాహన నియమ నిబంధనలు అతిక్రమించిన పక్షంలో వారి మీద చర్యలు చాలా తీవ్రంగా ఉంటాయని చెప్పేసి గతంలో కంటే ఈ యొక్క చర్యలను తీవ్రతరం చేస్తామని చెప్పేసి మరొకసారి హెచ్చరిస్తున్నాము.
సార్, ఇవాళ తనిఖీల్లో ఎలాంటి లోపాలు ఐడెంటిఫై చేశారు?
చేశాము. ఇవాళ మార్నింగ్ కూడా ఫైర్ ఎక్స్టింగ్ ఫైర్ ఎక్స్టింగ్విషర్ లేని కారణంగా బస్సును దాదాపు ఒక గంట సేపు ఆపి వాళ్ళకు ఫైర్ ఎక్స్టింగ్విషర్ తెప్పించిన తర్వాతనే బండిని పంపడం జరిగింది. ఇవాళ
సార్, హడావిడి రెండు రోజులే ఉంటుందా? మళ్ళీ ఏమన్నా?
ఈ హడావిడి రెండు రోజులు కాదండి, రెగ్యులర్గా ప్రతి వారము కూడా ప్రతి జిల్లా ప్రతి జిల్లాలో కూడా ఈ తనిఖీలు అయితే ఉంటున్నాయి. కావాలంటే మీరు ప్రయాణికు రెగ్యులర్గా ట్రావెల్ చేసే ప్రయాణికుల్ని ఎవరైనా కూడా అడగచ్చు. ప్రతి చోట వాహనం ఆపుతుంటే వాహనాన్ని ఆపుతున్నారని ప్రయాణికుల దగ్గర నుంచి ఎన్నోసార్లు వ్యతిరేకత ఎదుర్కొన్నాం ఎన్నోసార్లు వ్యతిరేకత ఎదుర్కొన్నాం. సో ఈ సందర్భంలో ఈ సందర్భమే కాదు, ప్రతి ప్రతి వారంలో రెండు రోజులు ఈ ఊర్లో ఇక్కడ చేస్తారు, చిత్తూరులో చేస్తారు, తర్వాత వచ్చి గూడూరులో చేస్తారు. ఇలాంటి తనిఖీలు నిరంతరం జరుగుతూనే ఉన్నాయి. కానీ ఈ యొక్క చెకింగ్ స్టైల్ అనేది ఇంకొంచెం మార్చాలి, వాహన కండిషన్ మీద దృష్టి సారించాలని చెప్పేసి ఇప్పుడు ఇప్పుడు జరిగిన విషయం, ఇప్పుడు జరిగిన ప్రమాదం ఇంకోసారి జరగకూడదని చెప్పేసి మా మా ప్రయత్నం అది.
ప్రతిసారి సమస్య జరిగినప్పుడే హడావిడిగా
కాబట్టి వాహనాల మీద అనేక రకాల కేసులు నమోదు చేయడం జరిగింది. ఈవెన్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ట్యాక్స్ చెల్లించని వాహనాలు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన ట్యాక్స్ చెల్లించని వాహనాలు కేవలం మన జిల్లాలోనే పది మన జిల్లాలోనే పదిహేను వాహనాలు సీజ్ చేయడం జరిగింది. ఇక్కడ రేణిగుంట, ఇక్కడ తిరుపతి జిల్లా అంతా కూడా జరుగుతూ ఉన్నాయండి. Thank you thank you అన్న.
కర్నూలు జిల్లాలో జరిగినటువంటి బస్సు దుర్ఘటన అందరికీ తెలిసిందే, చాలా ప్యాథటిక్ సిచ్యువేషను. అయితే దాన్ని దృష్టిలో ఉంచుకొని ఎస్ మా తిరుపతి ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు రవాణా శాఖ వారితో ఉండి మీ బస్సెస్ని అన్నీ కూడా చెక్ చేయడం జరుగుతుంది. అయితే ఒకటి ఏమంటే ఇందులో ఇంతకుముందు మన ఏమి ఆర్టీఓ గారు చెప్పినట్టుగా ప్రయాణికులకు నిజంగా అవేర్నెస్ కల్పించాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రమాదం కాబట్టి దాని ప్రమాదం అని అందుకే అన్నారు, ఎప్పుడు జరుగుతుందో తెలియదు. సో కాబట్టి ఇంకొకటి ఏమంటే బస్సెస్ అన్నీ కూడా హైడ్రాలిక్ కండిషన్తో పనిచేసేటువంటి బస్సెస్. ఒకసారి లాక్ చేస్తే దాన్ని ఎట్టి పరిస్థితిలో తెరుచుకునే అవకాశమే లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఒకసారి డోర్ లాక్ అంటే ఇంకా దాన్ని అన్లెస్ వాడు ఓపెన్ చేసే తప్ప తెరుచుకునే అవకాశం లేదు. సో అటువంటప్పుడు ప్రమాదం జరిగినప్పుడు ఏమవుతుందంటే ప్రయాణికులు కిందికి దిగడానికి అవకాశం లేదు. సో ప్రతి విండో దగ్గర అంటే ప్రతి బర్త్ దగ్గర ఆ అద్దాన్ని పగలగొట్టడానికి ఉపయోగించే ఒక చిన్న సుత్తి ఉండాలి. ఆ సుత్తితో మామూలు మామూలుగా మీరు చేతితో బలంగా కొట్టండి పగిలిపోదు, కానీ ఆ సుత్తితో అలా ఒక పర్టికులర్ పాయింట్లో కొట్టేస్తే మొత్తం పగిలిపోద్ది. సో వాళ్ళు దానిలోంచి దూకి కిందికి రావచ్చు. సో అలా ఎలాగైతే విమాన విమానాల్లో ఏరోప్లేన్స్లో ఎయిర్ హోస్టెస్ చెప్తారో మీరు ఇదే జాకెట్ వేసుకోండి, ఇలా వేసుకోండి, అలా వేసుకోండి. సో ప్రైవేట్ బస్సెస్లో కూడా అవేర్నెస్ క్రియేట్ చేయాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉంది. డెఫినెట్గా ముందు అవేర్నెస్ క్రియేట్ చేస్తాం మేము. రవాణా శాఖకు సంబంధించినటువంటి ఇవన్నీ మిగతా దానికి పర్మిట్ ఉందా మిగతా అంత రవాణా శాఖ అధికారులు చెక్ చేస్తున్నారు. మా వైపు నుంచి మేము కూడా వారికి అసిస్ట్ చేస్తున్నాము. అదేవిధంగా ప్రయాణికులను మేము అవేర్నెస్ క్రియేట్ చేస్తాం. Thank you.
ఈరోజు ఎక్కడెక్కడ?
ఎస్పీ గారు జిల్లా వ్యాప్తంగా చెప్పారు, పుత్తూరుగా పుత్తూరులో జరుగుతుంది. అదేవిధంగా మన నాయుడుపేట, కాళహస్తి, గూడూరు, సో ప్రతి చోట, తిరుపతి హెడ్ క్వార్టర్లు ప్రతి చోట ఈ జిల్లా మొత్తం ఎక్కడ అందులో బస్సులు not only ఇక్కడే అని కాదు, బస్సెస్ కొన్ని ఎన్ రూట్ ఉంటాయి. అంటే ఇప్పుడు విజయవాడ నుంచి చెన్నై పోతుంటాయి, కానీ మా ఇక్కడ నుంచి పోవు, నా ఏది నాయుడుపేట నుంచో గూడూరు నుంచో పోవు, కానీ ఎన్ రూటు. సో అక్కడ కూడా ఫోర్స్ పెట్టి అక్కడ కూడా రవాణా శాఖ అధికారులతో కలిసి ఆ ఎన్ రూట్ వచ్చేటువంటి బస్సెస్ని కూడా చెక్ చేస్తున్నాం. మొత్తం జిల్లా వ్యాప్తంగా చేస్తున్నాం. Thank you.